హెల్త్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తెలుసుకోవాల్సిన ఆసనం పవనముక్తాసనం. ఈ యొక్క పవనముక్తాసనాన్ని మనం తెలుసుకున్నట్లయితే ఈ ఆసనాన్ని కూడా మనం ముందుగా సుపైన్ పోజులోనే తీసుకోవడం అనేది జరుగుతుంది. ఆ తర్వాత మనం ఈ యొక్క స్థితిలో ముందుగా కుడి కాలుని ఫోల్డ్ చేస్తూ ఒక 90 డిగ్రీస్లో ఫోల్డ్ చేస్తూ మన యొక్క తలని నుదుటి భాగాన్ని టచ్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే ఎడమ పాదాన్ని కూడా మడత చేస్తూ మన యొక్క చిన్ని టచ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఆల్టర్నేటివ్గా ఒక్కొక్క కాల్ని మనం ఫోల్డ్ చేస్తూ ఒక 6 సార్లు, కుడిది ఒక 3 సార్లు, ఎడమది ఒక 3 సార్లు ఇలా స్థితిని తీసుకుంటూ పూర్తిగా మన దృష్టిని పొట్టపైన నిలపడం అనేది జరుగుతుంది చేస్తున్నప్పుడు. ఈ యొక్క ఆల్టర్నేటివ్ రెండు కాళ్ళని పూర్తి చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని 90 డిగ్రీస్లో రెండింటిని ఒకేసారి మడత చేస్తూ మళ్ళీ సేమ్ ఇలా మన యొక్క చిన్ని తల భాగాన్ని పైకి లేపుతూ మోకాళ్ళకి మన యొక్క గద్వాన్ని టచ్ చేయడం అనేది జరుగుతుంది. ఇలా ఈ విధంగా ఈ యొక్క ప్రక్రియను కూడా మనం 3 నుంచి 6 సార్లు కొనసాగించడం అనేది జరుగుతుంది. ఈ యొక్క ప్రక్రియ ద్వారా కూడా మన యొక్క పిక్క కండరాలు అలాగే పొట్టకు సంబంధించినటువంటి ప్రక్రియ అనేది సాఫీగా జరుగుతుంది. ఉదయం పూట మనం మలబద్ధకంతో ఇబ్బంది పడుతున్నట్లయితే ఒక గ్లాసు వామ్ వాటర్ తీసుకున్న తర్వాత ఈ యొక్క ఆసనాన్ని మనం చేసినట్లయితే మనకు మలబద్ధకం అనేది సాఫీగా అవ్వడం అనేది జరుగుతుంది. అంతేకాకుండా మనకి ఈ కాళ్ళలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా, నరాలన్నీ కూడా మనం సాఫీగా అవ్వడం అనేది జరుగుతుంది. సక్రమంగా మన బాడీ మనకు అనుకూలంగా పనిచేస్తున్నట్లుగా మనకు అనిపిస్తుంది. ఈ యొక్క పవనముక్త ఆసనం గాలిలోనే మన శరీరాన్ని మనం ఊపుతున్నట్టుగా 90 డిగ్రీస్లో తీసుకెళ్తూ, అలాగే మన యొక్క తలని మోకాళ్ళ వరకు తీసుకెళ్తూ, అలాగే మళ్ళీ రెండు కాళ్ళను కూడా ఏకదాటిగా ఫోల్డ్ చేస్తూ మళ్ళీ తలను టచ్ చేస్తూ ఈ యొక్క రెండు కోణాల్లో కూడా ఈ యొక్క పద్ధతిని ఆచరించినట్లయితే మన పొట్ట నుంచి కూడా పొట్టను తగ్గించుకోవచ్చు. మన ఉదరక సమస్యలు అనేవి కూడా మనం దూరం చేసుకోవడానికి పవనముక్తాసనం అనేది మనకు మేలు చేయడం అనేది జరుగుతుంది.